Good evening all of you. నా పేరు Bharath Kumar. అయితే ఈరోజు ఒక పుస్తకం గురించి విశ్లేషణ చేయడానికి వీడియో చేస్తున్నా. అయితే రచయిత చెప్పిన మాటలతోనే ఆ వీడియోని ప్రారంభిద్దాం. అయితే curiosity is the hunger of the human mind అంట. Curiosity is the hunger of the human mind. ఆ క్యూరియాసిటీతోనే చాలా రోజులుగా ఈ పుస్తకం గురించి వింటున్నా, చదవాలనుకున్నా. ఈరోజు అది చదివేసిన. ఆ పుస్తకం పేరు రవి మంత్రి గారు రాసిన అమ్మ డైరీలో కొన్ని పేజీలు. ఇది అజూ పబ్లికేషన్స్ వారు ప్రచురించింది. మనకు తెలిసిందే, నల్లగొండ కథలు వాళ్ళు రాసిందే. వీళ్ళు ప్రచురించే కథలు చాలా బాగుంటాయి. ఆ ఉద్దేశంతో కూడా ఈ పుస్తకం చదవాలనుకున్నా. చాలామంది అంటే నేను జర్నలిజం చేసేటప్పుడు పుస్తకాల గురించి చర్చలు ఎక్కువ జరిగేది. అయితే ఒక్కొక్కరు ఒక్కో రకమైన పుస్తకాలు చదివేటోళ్ళు. నేను మాత్రం ఎందుకో తెలియదు, మా దగ్గరున్న పరిస్థితుల కారణంగాన, నేను నల్గొండ జిల్లాలో పుట్టడం కారణంగానో తెలియదు, కానీ విప్లవ సాహిత్యం ఎక్కువ చదివేవాడిని. మార్క్స్ యాంగిల్స్ రాసిన గతితార్కిక భౌతికవాదం నుంచి మొదలు పెడితే ఎప్పుడో వివి గారు రాసిన ఇది ఇప్పటికీ అవి ఆన్లైన్లో ఉన్నాయని తెలిస్తే వాటిని బ్యాన్ చేస్తారో తెలియదు, కానీ సృజన బాగా చదివేటోని. సృజన ప్రతిదీ ఏ పుస్తకం వదిలిపెట్టకుండా సృజన ప్రతి సంచిక నేను చదివేటోని. ఇప్పటికి కూడా ఆన్లైన్లో అప్పుడెప్పుడో చదువుతూనే ఉంటా, ఎక్కడ దొరుకుతుందా అని. అవి కాకుండా తాకట్టులో భారతదేశం, మన దాశరథి గారి, సినారే గారి విశ్వంబర, రావూరి భరద్వాజ్ గారి కాదంబరి, పునాదిరాళ్ళు, ఇంకా మహాప్రస్థానం అంటే శ్రీశ్రీ అందరూ చదివింది, చలం మైదానం అందరూ చదివింది, తిలక్ అమృతం కురిసిన రాత్రి ప్రతి ఒక్కరు చదివే ఉంటారు, రవీంద్రనాథ్ ఠాగూర్ రచనలు అందరు చదివే ఉంటారు. మ్యాక్సిమం అందరు చదవాల్సినవి నేను చదివిన. కానీ ఎందుకో విప్లవ సాహిత్యం పట్ల ఎక్కువ ఆకర్షితం అయ్యేటోని, ఎప్పుడు ఉద్రేకంతో ఉండేది మైండ్. అరే ఇట్లా కూడా జరుగుతుందా, ఇట్లా కూడా జరుగుతుంది అంటే వాళ్ళు రాసేదాకా తెలియదు. ఆ అమ్మనమ్మ ఎవరు, చంద్రబాబు నాయుడు ఏంటి, హైటెక్ సిటీ శంకుస్థాపన ఉంది, ఆమెకు 5 ఎకరాలు కొనడం ఏంది, అంత డెవలప్ అయిన తర్వాత అదే 5 ఎకరాలు తన మనవనికి గిఫ్ట్గా ఇవ్వడం ఏంది, ఇవన్నీ జనాలకు తెలియని రహస్యాలు వాళ్ళు బట్టబయలు చేస్తారు. అలాంటి చదివే ఓ ఇంత జరుగుతుందా అనుకునేవాడిని, ఆలోచించేవాడిని, ఎప్పుడు అదే ఆలోచనలు ఉండేవాడిని.
అయితే ఇలాంటి పుస్తకాలు తక్కువ చదివేది. అయితే చాలామంది చెప్పడం వల్ల ఈ పుస్తకం చదివిన. యాక్చువల్గా ఇది ఒక హృద్యమైన ప్రేమ కథ. అంటే నా జీవితంలో లవ్ స్టోరీలు లేవు కాబట్టి నాకంత కనెక్ట్ కాదేమో అనుకున్నా. కానీ చదువుతున్న ప్రతి పేజీ, ప్రతి అక్షరం బాగా ఎమోషన్ అయిపోయినాయి ఈ పుస్తకం. ఈరోజు మార్నింగ్ స్టార్ట్ చేసిన, నాన్ స్టాప్గా చదివిన. నాన్ స్టాప్గా 123 పేజెస్ దాకా చదివి, మధ్యలో ఫ్రెండ్ ఫోన్ చేస్తే అట్లా బయటకు వెళ్ళి వచ్చిన, మళ్ళీ మొదలుపెట్టిన, అయిపోయేదాకా చదివిన. అయితే ఇందులో కొన్ని పాత్రలు, వర్ధనమ్మ, అలా భర్త పేరు కూడా ఉండదు, వాళ్ళ పిల్లలు హారిక, రాధిక, సారిక. సారిక చెప్పే స్టోరీ ఇదంతా. ఆమె ఫ్రెండ్ పద్మ, సారిక ప్రేమించిన అబ్బాయి రామ్, చివరికి సారిక పెళ్లి చేసుకున్న అబ్బాయి నందు, వాళ్ళ ఫ్రెండ్స్, అమెరికా గురించి, వైజాగ్ గురించి, ఎక్కువగా వైజాగ్ అందాల గురించి, అల్లుకున్న బంధాల గురించి చాలా బాగా రాసిండ్రు రచయిత రవిమంత్రి గారు. Hats off sir, first of all మీకు. ఇక్కడ కొన్ని పేజీలు నాకు చాలా బాగా నచ్చినాయి, వాటిని మార్క్ చేసి పెట్టుకున్నా. చిన్నపిల్ల మనస్తత్వం గురించి, అంటే బాల్యాన్ని గుర్తు చేసుకుంటూ పిల్లలు అలా ఆడుకుంటుంటే రాస్తాడు. ఇసుకతో ఇల్లు కట్టుకుంటారు, ఉత్త ఆల్చిప్పలతో ఆడుకుంటారు, ఎండుటాకులతో పడవలు చేసి విశాల సముద్రం పైన చిరునవ్వులతో వదులుతారు. లోకాల సముద్ర తీరాన పిల్లలు ఆడుకుంటున్నారు, పిల్లలు ఆడుతున్నారు. అంతులేని లోకాల తీరం పైన పిల్లల గొప్ప సమావేశం జరుగుతుంది. అసలు ఆయనకు రవిమంత్రి గారికి ఇంత చిన్న వయసులో ఇంత పెద్ద పదాలు, అంటే సింపుల్గానే ఉన్నాయి వినడానికి, కానీ ఆలోచిస్తుంటే ఒక్కొక్క పదము అబ్బా మనం కూడా బాల్యంలోకి పోయినట్టే అనిపిస్తుంది. ఆ బాల్యం గుర్తొస్తుంటుంది, వెరీ ఎమోషనల్ అవుతుంటాం, ఏడుస్తుంటాం. మామూలుగా సినిమాలలో ఏది కొమురం భీముడో కొమురం భీముడో కొర్రాసు నెగడోలే మండాలే కొడుకో మండాలే కొడుకో, ఇలాంటి పాటలు వింటున్నప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, ఆ ఎన్టీఆర్ నటన చూసి కళ్ళ నుంచి నీళ్ళు గారిపోయేటి అసలు. మళ్ళీ మామూలుగా షోలల్లో ఈ మధ్యలో ఏదో షో వస్తుంది, ఇస్మార్ట్ జోడి, అలాంటి షోలు చూసినప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్ల వాళ్ళు చెప్పే పదాలకు కనెక్ట్ అయ్యి మనం కూడా ఏడుస్తాం ఆటోమేటిక్గా. కానీ అక్షరాలు చదువుతుంటే ఏడవడం అంటే నాకు కొత్త, ఉద్రేకానికి లోను కావడం అంటే తెలుసు, కానీ చిన్నప్పటి నుంచి అక్షరాలు చూసుకుంటూ ఏడవడం అరుదైన సంఘటన ఈ పుస్తకంతో నాకు జరిగిపోయింది. అయితే వాళ్ళ ప్రేమ విడిపోతుంటే ఆయన రాస్తాడు, నందును పెళ్లి చేసుకుంటే ఎట్టుంటుంది, వాళ్ళ సొంత బావ నన్ను పెళ్లి చేసుకుంటే ఎట్టుంటుందని ఇటోటి.
రాస్తాడు. అక్కడ నందుని పెళ్లి చేసుకుంటే సొంత బావ, మంచి జాబు, మంచి అలవాట్లు, లగ్జరీ లైఫ్, కుటుంబం సపోర్ట్ ఉంటుందంట. అదే రాముని చేసుకుంటే బయటోడు, రేపేందో తెలియదు, వేరు వేరు, మిడిల్ క్లాస్ బతుకు, కుటుంబం సపోర్ట్ లేదు. ఇవి రాసి ఆమెకు చూపిస్తూ ఆమె ఏడ్చుకుంటా ఆమె కింద ఇంకోటి జత చేస్తుంది. రామ్ దగ్గర నాకు నచ్చిన జీవితం అని పెడుతుంది, నందు అని ఉన్న వైపు నువ్వు చెప్పిన జీవితం అని రాస్తుంది. అసలు ఎంత ఎమోషన్ అంటే ఏడుపు వస్తుంటుంది. అసలు మనము ఆ ప్లేస్లో ఉన్నట్టు ఊహించుకుంటుంటాం. కొన్ని కొన్ని అయితే అసలు చెప్పలేము. జీవితం గురించి ఎన్ని పదాలు రాసిండో అసలు రచయిత, ఎన్ని లైన్లు ఎన్ని పేజీలలో ఉన్నాయో. జీవితం చాలా చిన్నది, మనకు కావాల్సిన వాళ్ళు మనల్ని వదిలి ఎప్పుడు వెళ్ళిపోతారో తెలియదు. కాబట్టి ఉన్నంత వరకు వాళ్ళని ప్రేమిస్తూ ఉండండి, ప్రేమను వ్యక్తపరచండి, ఇదే ముఖ్యం, ఇదే జీవితానికి అర్థం అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేసిండు క్లియర్గా. అయితే నేను ఇన్ని రోజులు అనుకునేటోన్ని, వీడు ఇసుక దందా చేస్తాడు, వాడు భూములు కబ్జా చేస్తాడు, ఏమో వాడు మంచోడు కాదు, ఇది అది. కానీ అవన్నీ తప్పు అని నా మైండ్కున్న పొరలు, నా కళ్ళకున్న పొరలను తొలగింపజేసిన పుస్తకం ఇది. పుస్తకం అంతా అయిపోయింది, 194 పేజెస్ ఉంది పుస్తకం. 194 పేజీలో లాస్ట్ వర్డ్స్ ఏం రాస్తాడంటే, అంటే నా కథ వల్ల నాకు అర్థమైంది ఏంటంటే, అంటే జీవితం వల్ల, ఆమె జీవితం వల్ల ఆమెకు అర్థమైంది ఏంటంటే, మనుషుల్లో చెడ్డ మంచి ఉండరు. ఆ మాటకు వస్తే చెడ్డవాళ్ళు అసలే ఉండరు. పరిస్థితులు చేయించే పనుల వల్లే ఈ చెడ్డ మంచి తారతమ్యాలు వచ్చాయి. ప్రతి క్షణాన్ని ఆస్వాదించడం, వీలైనంత నవ్వడం, చేతనైతే ఉచిత సలహాలు ఇవ్వకుండా ఎదుటివారు చెప్పేది వినడం చాలు, జీవితం సంతోషంగానే వెళ్ళిపోతుంది. అసలు నాకు అర్థం కావట్లేదు, నేను ఎవరినైనా తప్పని అన్నానా ఇంతవరకు, నాయన క్షమించండి రా బాబు, మీరు చేసే పనులన్నీ కాలానుగుణంగా పరిస్థితుల ప్రభావంతోనే చేసేది తప్ప మీది తప్పు కాదు, సారీ అని చెప్పాలనిపిస్తుంది నాకు ఇప్పుడు ఈ పుస్తకం చదివిన తర్వాత. ఆయన టూర్కు పోతాడు లండన్కి ఆఫీస్ పని మీద, భార్యకు ఉత్తరం రాస్తాడు. ఇందులో ఉత్తరాలు స్పెషల్. అంటే అమ్మ డైరీలో కొన్ని పేజీలు కదా, ఆ పేజీలు ఉత్తరాల రూపంలో కూడా ఉంటాయి. ఆ ఉత్తరాలు చదివినప్పుడు అసలు వెరీ ఎమోషనల్ అయిపోతాం. అసలు ఎమోషనల్ సాహిత్యం చదివే అలవాటు ఉన్న ఎవరైనా ఎమోషన్ కాని పర్సన్స్ అంటూ ఉండరు. అంటే ఏ నిన్నే ఎప్పట్లానే వంట చేస్తూ నీ జుట్టును ముడి వేసుకుంటున్నావు కదూ, ఎప్పట్లానే కాఫీ చేసుకుని తాగే ముందు ముక్కు దగ్గర పెట్టుకొని ఆస్వాదిస్తున్నావు కదూ, ఎప్పట్లానే నీ కంటికి కాటుకు దిద్దుకుంటూ పెదవి కొరుకుతున్నావు కదూ, ఎప్పట్లానే తోటలో పువ్వుల్ని మెత్తగా తాకుతూ వాటికి ఊసులు చెప్తున్నావు కదూ, ఎప్పట్లానే చల్లగాలి నీతో గుసగుసలాడుతోంది కదూ, ఎప్పట్లానే చందమామ నిద్రలో పట్టిన నీ చిరుచెమట తుడుస్తున్నాడు కదూ, ఎప్పట్లాగే కిటికీలోంచి వచ్చే సూర్యుడు నిన్ను తాకడానికి ప్రయత్నిస్తున్నాడు కదూ.
ఎప్పటిలాగే వర్షం వస్తే ఆడుతున్నావు కదూ, ఎప్పట్లాగే రంగురంగుల పువ్వుల్ని కాగితం పడవల్లో వేసి వదులుతున్నావు కదూ, ఎప్పట్లాగే కూనిరాగాలు తీస్తూ నువ్వులో నువ్వు నవ్వుకుంటున్నావు కదూ, ఎప్పట్లాగే నవ్వుతుంటే నీ లోతైన కళ్ళలో శూన్యం తొంగి చూస్తోంది కదూ. ఏ నిన్నే, ఎప్పట్లాగే నేను అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా దాటేస్తావు కదూ, నేను ఎంత దూరంలో ఉన్నా నా మనసు నీ చుట్టూనే తిరుగుతుందని తెలుసు కదా. అసలు ఎవరి లైఫ్లోనే ఈ కామను ఈ ఆలోచనలకు వస్తుంటాయి, కానీ అక్షర రూపం దాల్చవు. ప్రతిదీ అక్షరంలో పెట్టింది. మనకు వచ్చే ప్రతి ఆలోచనను, మన ఫ్రెండ్స్ గురించో, మన భార్య గురించో, మన పిల్లల గురించో, తల్లిదండ్రుల గురించో మనకు వచ్చే ఆలోచనల్ని ఈయన అక్షరాల రూపంలోకి మార్చిండు. ఇప్పటికీ ఓకే, నేను కూడా కొన్ని రాసిన, ఓపెన్గానే రాసుకున్నా, అప్పుడప్పుడు తీస్తా చదువుకుంటే ఇది నేనైనా రాసింది అనుకుంటా మళ్ళీ లోపల పెట్టేస్తే ఎవరు కనపడకుండా. కానీ కొన్ని రాయాలంటే ఏదో తెలియని భయం, ఎవరేమనుకుంటారో ఇది చూస్తే అన్న భయం మనల్ని ఎప్పుడు వెంటాడడం వల్ల ఆ అక్షరాలను బయటికి మనం విడుదల చేయలేం, వదిలిపెట్టలేము. కానీ ఏమాత్రం భయపడకుండా అసలు ఇది నిజంగా జరిగిన స్టోరీ లాగానే అనిపిస్తుంది. ఏదో ఒక చోట జరగందైతే ఇంత పర్టికులర్గా మనకు పుస్తక రూపంలోకి రాదు. కానీ నాకు ఛాన్స్ దొరికితే అడగాలనిపిస్తుంది, ఆ రచయితను ఒకరితో మాట్లాడితే బాగుంటుంది, అసలు ఎట్లా రాసిరన్నా ఇది ఇంత ఓపెన్గా అంటే అంత ఏముండదు, చాలా బాగుంది. కొన్ని కొన్ని సంస్కృత పదాలు కూడా అక్కడక్కడ యాడ్ చేసిండు. అందులో ఒకటి నన్ను బాగా ఆకట్టుకుంది, అంటే పితా రక్షతి కౌమారే భర్త రక్షతి యవ్వనే రక్షంతి స్థావిరే పుత్ర. కౌమార దశలో అంటే టీనేజ్లో తండ్రి, యవ్వనంలో భర్త, వార్ధక్యంలో కొడుకు రక్షిస్తాడని అర్థం. చాలా చాలా పదాలు రాసిర్రు ఇక్కడ. పెళ్ళిళ్ళలో పాణిగ్రహణం గురించి, కొబ్బరికాయ పెళ్లి కూతురు పట్టుకొని ఎందుకు వస్తుందని దాని గురించి కూడా చాలా మంచిగా ఆకట్టుకునేటట్టు వివరించి చెప్పిండు. అయితే కొడుకు అడిగిన ఒక ప్రశ్నకు తల్లి సమాధానం చెప్తుంది ఒకసారి. ఎవరికి ఎవరు తోడుగా ఉండరు నాన్న, ఎప్పటికైనా మనం ఒంటరి వాళ్ళమే. మనిషి ఆరోగ్యంగా బతికే సగటు వయసు 60 సంవత్సరాలు అనుకుంటే నాకు ఇప్పటికే ఇంచుమించు 50 వచ్చేసాయి, ఇంకా మిగిలిన వయసు అంతా బోనస్. ఆమె నిట్టూర్పుతో చెప్పిందా, నిరాశా నిస్పృహలతో చెప్పిందా, ఆశావహ దృక్పథం చెప్పిందా అర్థం కాదు. కానీ వన్స్ మనం ఈ పుస్తకం చదివితే ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి ఆలోచిస్తే ఈ పదాలు ఆమెకి ఎట్లా వచ్చినాయి అన్నది మనకు అర్థమవుతుంది. అయితే వాళ్ళు విడిపోయి చేసుకున్న వాళ్ళు సారిక అభిరామ్ విడిపోయి సారిక నందుని చేసుకుంటుంది, అభిరామ్ సుచిత్రాన్ని చేసుకుంటాడు. కానీ వాళ్ళు కూడా వీళ్ళ బ్యాక్గ్రౌండ్ ప్రేమ వ్యవహారం తెలిసి యాక్సెప్ట్ చేస్తారు, ప్లస్ వాళ్ళ గురించి తెలుసుకోవాలనుకుంటారు. ఇది ఈ కథలో గొప్పతనం. అందరూ మంచి వ్యక్తులు కనిపిస్తారు. ఎక్కడ ఇంత ఇసుమంత నెగిటివ్ క్యారెక్టర్ అన్నది కూడా ఇక్కడ కనిపించదు ఎక్కడ. అది మాత్రం చాలా పాజిటివ్ ఈ బుక్కి. నెగిటివిటీ అన్నది అస్సలే ఉండదు. 0.001% నెగిటివ్ అన్నది కూడా ఈ పుస్తకంలో ఎక్కడ కనిపించదు, అంత పాజిటివ్గానే ఉంటుంది. అయితే ఆ సుచిత్ర చెప్తుంది, ఆమె క్యాన్సర్ వచ్చి చనిపోయే ముందు, నవ్వు వస్తే గట్టిగా నవ్వేసేయి, కోపం వస్తే అరిచేసేయి, బాధ అనిపిస్తే నచ్చిన వాళ్ళని పట్టుకుని ఏడ్చేసేయి, ఏదేమైనా భావాన్ని వ్యక్తం చేయి, ఇప్పుడే ఉన్నప్పుడే, నువ్వైనా నేనైనా బతుకున్నప్పుడే ఇవన్నీ, తర్వాత జ్ఞాపకాలే మిగులుతాయి. 100 సంవత్సరాలు బతికే అక్కర్లేదు, పెద్ద గమ్యాలు చేరలేదని నిరాశ అక్కర్లేదు. ఇంత చిన్న వాక్యంలో జీవితాన్ని మొత్తం రాసేసిండేమో అనిపిస్తుంది. మనం చిన్న చిన్న వాటికే కోపాలు, తాపాలు, కొట్టుకోవడాలు, తిట్టుకోవడాలు, విడిపోవడాలు, దూరం ఉండడాలు, ఈ జీవితంలో వచ్చిన చిన్న చిన్న సమస్యలకే తలకాయలు పట్టుకొని బాదుకుంటుంటాం చూసినావా? అవన్నీ ఒకసారి ఆలోచించినప్పుడు, ఇలాంటి పదాలు చూసినప్పుడు, ఓర్ని ఇంత మంచిగా ఉంటుందిరా లైఫ్, ఇంత చిన్న లైఫ్ రా, రెప్పపాటుది కదా జీవితం, ఏది జరిగినా ఎలాంటి సమస్య వచ్చినా అందరం కలిసి ఉండాలి కదా, అదే అనిపిస్తుంది ఇలాంటి అక్షరాలు చూసినప్పుడు. అయితే ఇంకొకటి ఏది ఇందులో విషయం ఏంటంటే, వీడియోలో రివర్స్ కనిపిస్తుందేమో, చాలా రోజుల తర్వాత ఒక ఫేమస్ బుక్లో మన సూర్యాపేట పేరు చూడడం. ఆమె దిల్సుఖ్ నగర్లో వైజాగ్ బస్ ఎక్కి వైజాగ్ వెళ్తుంటుంది, సూర్యాపేటలో ఆగి కాఫీ తాగుతుంది అనమాట. మనం రెగ్యులర్గా మనం అక్కడ చూస్తూనే ఉంటాం, దాబాలలో అన్ని బస్సులు ఆగుతాయి, అక్కడ టిఫిన్లు చేసేటోళ్ళు టిఫిన్ చేస్తారు, టీలు తాగుతారు, కాసేపు అక్కడ ఉండి మళ్ళీ బయలుదేరుతారు. సూర్యాపేట సెంటర్ అనమాట, అటు ఆంధ్రాకి ఇటు తెలంగాణకి మధ్యలో. సూర్యాపేట అన్న వాక్యం ఈడ చూసి నాకు ఒక్కొక్కసారిగా వైబ్ గుర్తుకొచ్చింది. ఎందుకో కళ్ళ నుంచి టపటప నీళ్ళు రాలినాయి. సూర్యాపేటలో చాలా జ్ఞాపకాలు ఉన్నాయి నాకు కూడా. ఒక 5-10 సంవత్సరాలు అక్కడ ఉన్నాం, అక్కడ చదువుకున్నాం కదా, ఇంటర్, డిగ్రీ. తిరగని ప్లేస్ లేదు, తిరగని థియేటర్ లేదు. గల్లీ గల్లీ సూర్యాపేట అంటే అంత ఇష్టం ఉండే. దగ్గర దగ్గర 10-15 సంవత్సరాలు. మొన్న ఒక పెళ్ళి అయింది సూర్యాపేటలో, పోవాల్సి ఉండే, మిస్ అయినా. చాలా అంటే చాలా సూర్యాపేట నాకు ఎప్పుడు గుర్తుకొస్తూనే ఉంటుంది. ఓకే, ఆ పదం కనపడేసరికి ఎందుకో ఒకేసారి ఏదో తెలియని భావన కలిగింది లోపల. ఆ చిన్న చిన్న విషయాల్లో ఆనందాన్ని చూడు. నురగలో వచ్చే బుడగల జీవితం కాసేపే ఉంటుంది. గాల్లో ఉన్నంత వరకే దానిలో రంగులు చూడగలం. ఇదే నాకు తెలిసింది, నేను నేర్చుకున్నది, ఇదే నా జీవితం. అసలు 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 ఏడంగా వచ్చినాయి ఈ పదాలు, ఎక్కడ పుట్టించిండు, ఈయనకి ఇంత అనుభవం ఎక్కడిది? జీవితం గురించి చెప్తాడు, మన వాళ్ళ గురించి, మన బంధాలు ఇవన్నీ ఉంటాయి కదా, దాని గురించి. ప్రేమ వల్ల వచ్చే భయం, బంధాల వల్ల వచ్చే భయం, మన వాళ్ళ భద్రత కోసం భయం, మనం లేకపోయినా ఏది ఆగదని తెలిసినా ఎందుకో పిచ్చి భయం, ఇంకొన్నాళ్ళు ఉంటే బాగుండు అనే ఆశ, చావు భయం అంటే ఇదే అనుకుంటా. ఆమెకు చిత్రకు చివరి క్షణాల్లో ఆమె ఎప్పుడు భయపడదు, దేనికి భయపడదు, ఈ క్షణాన్ని మాత్రమే ఎంజాయ్ చేసే మనిషి. అలాంటి ఆమె కూడా కొంచెం భయపడుతుంటుంది. ఆ భయం వల్ల వచ్చిన వాక్యాలు అన్నమాట ఇవి. ఆయా పాత్రలు మాట్లాడుతున్నట్టు అనిపించినా ఇది మొత్తం రాసింది రచయితే కదా. ఇంత లోతుగా ఎట్లా ఆలోచించి రాసిండో అర్థం కాదు. చిన్న పుస్తకం, 200 పేజీలు, 200 పేజీలు అంటే చిన్న పుస్తకం ఇది. ఒక పూటలో చదివేసిన, కానీ చాలా లోతైన మీనింగ్స్, ప్రతి మాటలో లోతైన మీనింగ్స్. లేస్తాం, పడతాం, మళ్ళీ లేస్తాం, మళ్ళీ పడతాం, ఇది ఒక అంతులేని ఆట. జీవితం గురించి ఇంతకన్నా ఎక్కువ ఏం చెప్తారు? అంతే కదా, ఎవరి లైఫ్లో అయినా సర్వసాధారణం అది. దాన్ని అర్థం చేసుకొని ఏది జరిగినా స్వీకరిస్తూ అందరం కలిసి ఉంటూ నవ్వుకుంటూ మంచిగా 4 రోజులు కలిసి బతికి వెళ్ళిపోవడమే కదా, సింపుల్. దేనికోసం ఆరాట పడకుండా. నాకైతే బాగా నచ్చింది పుస్తకం అమ్మ డైరీలో కొన్ని పేజీలు. కుదిరితే మీరు కూడా చదివే ప్రయత్నం చేయండి. యాక్చువల్గా నేను ఈ పుస్తకం మా కొలీగ్ పంపించారు ఈరోజు, ఏంది ర్యాపిడో పార్సల్ పంపిస్తే ఇది, దీంతో పాటు మోదుపూలు. మనకు విప్లవ సాహిత్యం ఎక్కువ ఇష్టం కదా, ఫస్ట్ మోదుపూలు చదుదాం అనుకున్నా. కానీ ఇది ఎందుకో ఫస్ట్ చూడంగానే ఈ కవర్ పేజీ, ఈ అక్షరాలు, రచయిత ఎంచుకున్న అమ్మ డైరీలో కొన్ని పేజీలు, అమ్మ అనే పదం అట్రాక్ట్ చేసింది. ఈ పుస్తకాన్ని ఏక బిగిన చదివిన, ఎక్కడ ఆపకుండా ఏకధాటిగా చదివేసిన. హ్యాట్స్ ఆఫ్, హ్యాట్స్ ఆఫ్ భయ్యా రవి మంత్ర. అయితే ఇది చదవలే, లాస్ట్ కవర్ పేజీ మీద ఉన్నది చదవలే. నాకు సంగతి చెప్పు, అసలు ఎవరైనా నీకు ఇంతకుముందు ఉత్తరం రాశారా? ప్రేమ లేఖలో, మామూలు లేఖలో, పోనీ నువ్వు ఎప్పుడైనా రాసావా?
మామూలుగా మనం రోజు మాట్లాడుకునే మాటల్ని పొందిగ్గా పేర్చి కాగితం మీద పెడితే ఉత్తరం అయిపోతుందనుకునే అల్ప సంతోషి నేను. ఇవాళ ఎందుకో ఇప్పటికిప్పుడు నీకు కథ చెప్పాలనిపించి నీకు ఉత్తరాలు చదివే అలవాటు ఉందో లేదో తెలియకుండానే రాసేస్తున్నాను. బహుశా నేను అమ్మ కథని చెప్పాలనుకోవడం దగ్గర, అమ్మకి కూడా ప్రేమ కథ ఉంటుందనుకోవడం దగ్గర ఈ ప్రయాణం మొదలై ఉండొచ్చు. వెన్నెల రాత్రుల్లో అలల్ని లెక్క పెడుతూ, కలల్ని దాచుకుంటూ నేను ఇష్టంగా రాసిన ప్రేమలేఖే నా ఈ అమ్మ డైరీలో కొన్ని పేజీలు. ఇది అమ్మ ప్రేమ కథ, గుండెల్ని పిండేసే ప్రేమ కథ ప్రతి ఒక్కరిని. అంటే నాకు అసలు లవ్ అంటే తెలియదు, అసలు లవ్ స్టోరీలు లేవు, తిరగడాలు, సినిమాలు, షికార్లు, అమ్మాయిలు ఇవి అసలు జీవితంలో లేనే లేవు. కానీ ఈ ప్రేమ గురించి కూడా రాస్తాడు. లేకపోయినా కొన్ని ఉంటాయి, కొన్ని ఉంటాయి, అదే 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 అని తెలుస్తుంది. అది ఏదో ఇక్కడ చెప్తాడు. అది ఎక్కడుంది? Okay, leave it. అది ఏంటంటే తెలిసి తెలియని వయసులో ఒక ఎదురింటి అమ్మాయో ఎదురింటి అబ్బాయో, సినిమా హీరోయిను, సినిమా హీరోను, ప్లస్ ఒక సెలబ్రిటీ కావచ్చు, లేకపోతే మన క్లాస్మేట్ కావచ్చు, మన ఫ్రెండ్లలో ఒకరు కావచ్చు, మన టీచర్లు కావచ్చు, ఎవరినో ఒకరిని చూసి మనం అట్రాక్షన్కి గురవుతాం, ప్రేమలో పడిపోతాం. తర్వాత అర్థమవుతుంది అది ప్రేమ, అట్రాక్షన్ ఏందన్నది స్పష్టంగా రాసిండు. ప్లస్ భార్యాభర్తలు మొదటిసారి కలిసే విధానాన్ని కూడా కొంచెం ఏ మాత్రం మనకి ఏ విధమైన నెగిటివిటీ అన్నది రాకుండా, ఏ విధమైన ఆలోచన రాకుండా చాలా హృదయంగా, చాలా అందంగా ప్రతి పేజీ, ప్రతి అక్షరం చాలా బాగా పొందుపరిచిండు. హ్యాట్స్ ఆఫ్ టు రవి మంత్రి గారు and Aju Publications. Thank you. Okay, మీరు కూడా చదివితే మీకేమనిపించిందో కామెంట్ రాయండి. చదవకపోతే తప్పకుండా ఈ పుస్తకం చదవండి. All the best. Good evening. Me Bharath Kumar.